Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం తెలియజేస్తూ, మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మరియు కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు మరియు కేఆర్ జనరల్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే మీకు సంపూర్ణమైన గైడెన్స్ ఇవ్వబడుతుంది, గ్రూప్లో యాడ్ చేయబడుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా వ్యూయర్స్ని కోరుతూ, మరి ఈరోజు మరొక అప్డేట్తో మీ ముందుకు కేఆర్ గైడెన్స్ రావడం జరుగుతుంది. అది ఎంసెట్ స్పాట్ కౌన్సిలింగ్ సంబంధించిన అప్డేట్. ఆల్రెడీ స్పాట్ కౌన్సిలింగ్ మనం కన్వీనర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుందని ఎదురు చూసాం. కానీ ప్రభుత్వం స్పాట్ కౌన్సిలింగ్ను పూర్తిగా యాజమాన్యాల ద్వారా నిర్వహించుకునే అవకాశం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా ఈ రోజు నుంచి ప్రారంభమైంది. గతంలోనే దీనికి సంబంధించిన వివరాలు కేఆర్ గైడెన్స్ మీకు తెలియజేసింది. మరి ఇలాంటి తరుణంలో చాలామంది సీట్లు రాని అభ్యర్థులు స్పాట్ కౌన్సిలింగ్లో పాల్గొనాలని చూస్తూ ఉన్నారు. దీంట్లో ఫీజు రీఎంబర్స్మెంట్ స్కీమ్ కూడా ఉండదు కాబట్టి మీరు చాలా వరకు కొన్ని కాలేజెస్లో కొద్ది లోయర్ బ్రాంచ్లు ఉన్న మంచి కాలేజీలో కొన్ని లోయర్ బ్రాంచ్లు కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు మీరు నిర్ణీత షెడ్యూల్ ప్రకారం మీరు ఈ యొక్క స్పాట్ కౌన్సిలింగ్లో పాల్గొనండి. మరి ఈరోజు ప్రధానమైన రెండు టాప్ ఇంజనీరింగ్ కాలేజీలు తెలంగాణలో, నెంబర్ వన్ కాలేజీ అయిన CBIT మరియు ఎంజీఐటి కాలేజీ యొక్క స్పాట్ అడ్మిషన్ షెడ్యూల్ స్పెషల్గా రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన షెడ్యూల్ మీకు వివరించడం జరుగుతుంది. మరి CBIT, ఎంజీఐటి దాదాపు ఒకే మేనేజ్మెంట్కి సంబంధించిన కాలేజీలు. ఇవి మనకు గండిపేటలో ఉన్నాయి. కాబట్టి ఈ కాలేజీల్లో వేకెన్సీస్ కూడా ఉన్నాయి. మరి దీనిలో ప్రత్యేకంగా బి కేటగిరీ ద్వారా మరియు ఏ కేటగిరీ ద్వారా, అంటే బి కేటగిరీ ఎవరైతే CBIT ఎంజీఐటీలో అప్లై చేసినారో వారికి సెపరేట్గా పిలవడం జరిగింది. బి కేటగిరీ అప్లై చేసుకున్న వాళ్ళకు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అంటే ఈయన ఈరోజు రేపు రెండు రోజుల్లో వారు ప్రత్యక్షంగా CBIT ఏదైతే ఆఫీస్ ఉందో CBIT ఎంజీఐటి వాళ్ళది నారాయణగూడలో, అక్కడ సంప్రదించినట్లయితే మీకు వేకెన్సీస్ మీకు ఎన్ని ఉంటే దాని ప్రకారం మీ యొక్క బి కేటగిరీలో అప్లై చేసిన క్యాండిడేట్స్ని బట్టి మీకు కేటాయించడం జరుగుతుంది. ఇది బి కేటగిరీ అప్లై చేసిన వాళ్ళకు మాత్రమే CBIT ఎంజీఐటీలో ఈరోజు రేపు మీకు కౌన్సిలింగ్ ఉంటుంది, స్పాట్ కౌన్సిలింగ్. మరి ఏ కేటగిరీకి సంబంధించి కన్వీనర్ కోటాలో ఎవరైతే సీట్ రాని వాళ్ళు ఉన్నారో లేదా ఇప్పటికీ ఎంసెట్ క్వాలిఫై కాని వాళ్ళు కూడా ఈ స్పాట్ కౌన్సిలింగ్కు అటెండ్ అవ్వచ్చు. మరి దీనికి సంబంధించి ముప్పయో తేదీ అంటే ఎల్లుండి మీకు ఈ యొక్క కౌన్సిలింగ్, స్పాట్ కౌన్సిలింగ్ అనేది morning nine thirty to eleven వీరి యొక్క కాలేజీ బ్రాంచ్లో, అంటే CBIT, ఎంజీఐటి రెండు పక్కపక్కనే మనకు కోకాపేటలో, గండిపేటలో ఉన్నాయి. కాబట్టి ఆ కాలేజీకి మీరు ప్రత్యక్షంగా వెళ్ళి ఈ స్పాట్ కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చు. మరి ఖచ్చితంగా అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్తో మీరు హాజరు కావాల్సి ఉంటుంది. ఇటు బీ కేటగిరీ వెళ్ళాలన్నా అటు ఏ కేటగిరీ వెళ్ళాలన్నా ఎంసెట్ క్వాలిఫై కాని వాళ్ళు కూడా మీరు కౌన్సిలింగ్లో ఆల్ ఒరిజినల్ డాక్యుమెంట్స్తో మీరు వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడే స్పాట్ ఫీ కూడా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. మరి ఎంజీఐటి, CBIT రెండు టాప్ కాలేజీలే. సిబిఐటిలో, ఎంజీఐటిలో ఒకసారి ఖాళీలు ఎంసెట్ కౌన్సిలింగ్ బోను స్లైడింగ్ తర్వాత మిగిలిన కాలేజీలు ఖాళీలను బ్రాంచ్ వారి ఒకసారి పరిశీలించినట్లయితే మనకు ఎంజీఐటిలో సివిల్లో పదహారు సీట్లు ఉన్నాయి, ట్రిపుల్ ఈలో పది సీట్లు ఉన్నాయి, మెకానికల్లో సిక్స్ సీట్స్ ఉన్నాయి, ఎంసీటీలో సెవెన్ సీట్స్ ఉన్నాయి, ఎంఎంహెచ్లో ట్వెల్వ్ సీట్స్ ఉన్నాయి. ఈ రెండు బ్రాంచ్లు నాన్ ఈ నార్మల్ బ్రాంచ్లు అనమాట. తర్వాత సిబిఐటికి వచ్చేసి బయోటెక్నాలజీలో ఫిఫ్టీన్ బ్రాంచెస్ ఉన్నాయి, కెమికల్లో ఫిఫ్టీన్ ఉన్నాయి, ఫిఫ్టీన్ సీట్స్ ఉన్నాయి, సారీ ట్రిపుల్ ఈలో ఫిఫ్టీన్ ఉన్నాయి, సివిల్లో ఫోర్ ఉన్నాయి. ఈవీఎల్ మంచి బ్రాంచ్ ఇది, ఈవీఎల్లో కూడా సెవెన్ సీట్స్ ఉన్నాయి. మనకు మెకానికల్లో ట్వంటీ టూ సీట్స్ ఉండడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కోరడం జరుగుతుంది. మరి ఎంజీఐటీలో సీట్ వచ్చిన వాళ్ళు స్పాట్లో ఒక లక్ష అరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అక్కడే మీరు స్పాట్లో అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. Certificate all original document submit చేసి సిబిఐటిలో వచ్చి ఉంటే one lakh seventy three thousand six hundred, అంటే స్పెషల్ ఫీజుతో కలిపి చెప్తున్నాను నేను. లక్ష అరవై ఐదు వేలు CBIT fee ఉంది, ప్లస్ ఎనిమిది వేల ఐదు వందలు మీకు స్పెషల్ ఫీజు ఉంటుంది. దాదాపు ఒక లక్ష డెబ్బై మూడు వేల ఆరు వందల రూపాయలు మీరు సిబిఐటిలో సీటు స్పాట్లో వస్తే అక్కడే మీరు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి ఫీ పే చేయాల్సి ఉంటుంది. మరి M G I T fee one lakh sixty thousand ఉంది, plus eight thousand five hundred special fee కాబట్టి ఒక లక్ష అరవై ఎనిమిది వేల ఐదు వందలు మీరు స్పాట్లో చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఎవరైతే ఎంసెట్లో మీకు మంచి కాలేజీ రాలేదో, లేదా ఎవరైతే అసలే సీట్ రాలేదో, ఎవరైతే ఎంసెట్ క్వాలిఫై కాలేదో, ఈ C B I T, M G I T top engineering college తెలంగాణలో కాబట్టి ఖచ్చితంగా ముప్పైవ తారీఖు మార్నింగ్ నైన్ థర్టీ వరకు మీరు గండిపేటలోని CBIT, ఎంజీఐటి కాలేజీలో వెళ్ళినట్లయితే అక్కడే మీరు అప్లై చేసుకోవచ్చు, అప్పుడే అప్లై చేసుకోవచ్చు, అప్పుడే సీట్స్ మీకు అలాట్ చేయబడతాయి. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సి చేసుకోవాల్సిందిగా వ్యూయర్స్ని కోరడం జరుగుతుంది. Thank you, thank you one and all.